శ్రీకరమ్ము శుభములందించు మహాలక్ష్మి, శ్రీలక్ష్మి భూలక్ష్మి శ్రీ మహాలక్ష్మి. శ్రీకరము శుభములందించు మహాలక్ష్మి, శ్రీలక్ష్మి భూలక్ష్మి శ్రీ మహాలక్ష్మి. వందనం వందనం మముగన్న తల్లి, వందనం వందనం శ్రితకల్పవల్లి. వందనం వందనం మముగన్న తల్లి, వందనం వందనం శ్రితకల్పవల్లి. సిరులెన్నో కురిపించు ధనరాశులందించు కరుణ కటాక్షాల తల్లి ధనలక్ష్మి. సిరులెన్నో కురిపించు ధనరాశులందించు కరుణ కటాక్షాల తల్లి ధనలక్ష్మి. వందనం వందనం మముగన్న తల్లి, వందనం వందనం శ్రితకల్పవల్లి. ధాన్యరాశులనిచ్చి సంపదల చేకూర్చి దీవించే మా తల్లి శ్రీధాన్యలక్ష్మి. ధాన్యరాశులనిచ్చి సంపదల చేకూర్చి దీవించే మా తల్లి శ్రీధాన్యలక్ష్మి. వందనం వందనం మముగన్న తల్లి, వందనం వందనం శ్రితకల్పవల్లి. ధైర్యస్థైర్యలొసగి కార్యఫలమెసగు ఆర్యపురాధీశ్వరి ధైర్యలక్ష్మి. ధైర్యస్థైర్యలొసగి కార్యఫలమొసగు ఆర్యపురాధీశ్వరి ధైర్యలక్ష్మి. వందనం వందనం మముగన్న తల్లి, వందనం వందనం శ్రితకల్పవల్లి. అభయాల నడిపించి విజయాల నందించు శుభశోభనలు కూర్చు శ్రీ విజయలక్ష్మి. అభయాల నడిపించి విజయాల నందించు శుభశోభనలు కూర్చు శ్రీ విజయలక్ష్మి. వందనం వందనం మముగన్న తల్లి, వందనం వందనం శ్రితకల్పవల్లి. ఆధారమన్నింటి వైకుంఠ హరియింటి అమరినా దేవేరి శ్రీ ఆదిలక్ష్మి. ఆధారమన్నింటి వైకుంఠ హరియింటి అమరినా దేవేరి శ్రీ ఆదిలక్ష్మి. వందనం వందనం మముగన్న తల్లి, వందనం వందనం శ్రితకల్పవల్లి. వేద విద్యలయందు విలసిల్లు మా తల్లి, విఘ్నమందించు శ్రీ విద్యలక్ష్మి. వేద విద్యలయందు విలసిల్లు మా తల్లి, విజ్ఞానమందించు శ్రీ విద్యలక్ష్మి. వందనం వందనం మముగన్న తల్లి, వందనం వందనం శ్రితకల్పవల్లి. భోగభాగ్యాలందు తులతూగు శ్రీలక్ష్మి, బహు సంపదల నొసగు శ్రీ గజలక్ష్మి. భోగభాగ్యాలందు తులతూగు శ్రీలక్ష్మి, బహు సంపదల నొసగు శ్రీ గజలక్ష్మి. వందనం వందనం మముగన్న తల్లి, వందనం వందనం శ్రితకల్పవల్లి. కీర్తికాంతులతోడ వంశన మేలుగొందు సంతతిని ఒసగేటి శ్రీ సౌభాగ్యలక్ష్మి. కీర్తికాంతులతోడ వంశాన వెలుగొందు సంతతిని ఒసగేటి సౌభాగ్యలక్ష్మి. వందనం వందనం మముగన్న తల్లి, వందనం వందనం శ్రితకల్పవల్లి. పసుపు కుంకాలతో మాంగళ్య భాగ్యాన ముత్తైదువుల బ్రోచు సౌభాగ్యలక్ష్మి.
పసుపు కుంకాలతో మాంగళ్య భాగ్యాన ముత్తైదుల బ్రోచు సౌభాగ్యలక్ష్మి. వందనం వందనం మముగన్న తల్లి, వందనం వందనం శ్రితకల్పవల్లి. అష్టలక్ష్మిగా అవతరించిన లక్ష్మి, సృష్టిలో నీవు శ్రీలక్ష్మి మా తల్లి. వందనం వందనం మముగన్న తల్లి, వందనం వందనం శ్రితకల్పవల్లి. వందనం వందనం మముగన్న తల్లి, వందనం వందనం శ్రితకల్పవల్లి.